టిడిపికి అసలైన వారసుడు నా అన్న జూనియర్ ఎన్టీఆర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేస్తోంది నారా బ్రాహ్మణి. బ్రహ్మిణి గురించి తెలిసిందే, జూనియర్ ఎన్టీఆర్ని తన అన్నగా ఎంతో ఇష్టంగా భావిస్తుంది. నందమూరి బాలకృష్ణ అంతా ఒక ఎత్తు అయితే బ్రహ్మణి, తేజస్విని ఓ ఎత్తు. తమ అన్న ఎన్టీఆర్ని అభిమానిస్తారు. వాళ్ళకి రియాలిటీ బాగా తెలుసు, బయట దునియా అంటే ఎలా ఉంటుందో తెలుసు, అలాగే బయట ఎవరు ఎంత పాపులారిటీ అన్న విషయమూ తెలుసు. కాబట్టి తమ అన్న జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవడానికి చెల్లెళ్ళిద్దరూ ఎంతో గర్వపడతారు. అందుకే తాజాగా నందమూరి కుటుంబం పేరు లేదా టీడీపీకి సంబంధించిన వారసత్వం వస్తే దానికి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి ఎన్టీఆర్ మాత్రమే. సో ఎన్టీఆర్కు ఉన్న ఫాలోయింగ్, పాపులారిటీ, అలాగే ఆ పార్టీని నిలబెట్టే స్తోమత, సమర్థత ఉన్న వ్యక్తే ఎన్టీఆర్. ఎందుకంటే అన్నయ్య బాగా మాట్లాడగలడు, రాజకీయం గురించినటువంటి అనుభవం, వాక్చాతుర్యం, తెలివి, ఆ గ్రహించేటువంటి పవర్ ఉంది. ఏ భాషలోనైనా సరే అనర్గళంగా మాట్లాడగలరు. అలాంటి అన్నయ్య టీడీపీకి అసలైనటువంటి నాయకుడిగా నేనైతే అనుకుంటాను. ఒకవేళ తాతగారు ఉన్నా కూడా మనవడినే పెట్టుంటారేమో, మనవడి అంశగా అయితే మేమందరం చూస్తూ ఉంటాం. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి ఒక గొప్ప వరం. ఆయనకి నచ్చినప్పుడు పార్టీలోకి వస్తారు, ఆయన వచ్చినప్పుడు ఆయనకి అధికారం ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నా అన్న జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వస్తారా అని నేనే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటాను. మరి జూనియర్ ఎన్టీఆర్ వందల కోట్ల సినిమాలకి కమిట్మెంట్ ఇచ్చున్నారు కాబట్టి రాజకీయాల్లోకి ఇప్పుడు వెంటనే రాలేకపోతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీని ఆయన వీడే సమస్య ఉండదు ఉంటుంది నారా బ్రాహ్మణి.